హలో ఎవ్రీవన్, జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, ఇప్పుడు వైఎస్ వివేకానంద గారి హత్య కేసు లోతుగా విచారణ చేయాలంటూ సునీత గారు వ్యాఖ్యలు చేశారు సార్. ఏంటి ఇప్పుడు ఇప్పటికైనా ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందంటారా?
2019లో, 19 స్టార్టింగ్లో, 18 ఎండింగ్లో ఎప్పుడో చనిపోయారు అంటున్నారు ఆయన. సో ఆ చనిపోవడం కూడా చాలా మిస్టరీ. కాలు జారి పడిపోయారు అన్నారు, తర్వాత గుండెపోటుతో మరణించారన్నారు, హాస్పిటల్ తీసుకెళ్తున్న మార్గమధ్యంలో చనిపోయారన్నారు, వేకుజామును అర్ధరాత్రి దాటిన తర్వాత చనిపోయాడు బాత్రూంలో, రకరకాలుగా ఎంత జరిగితే ఇప్పటికీ మిస్టరీయే. ఇంకోటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారు మాజీ మంత్రి కాంగ్రెస్ తరపున, మరో దివంగత నేత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి స్వయాన తమ్ముడు, మాజీ ముఖ్యమంత్రి గారికి స్వయాన బాబాయ్.
ఎస్ ఎస్
ఎంత జరిగితే సునీత గారు మామూలుగా దహన సంస్కారాలు చనిపోయారు కదా, దహన సంస్కారాలు చేస్తే ఆవిడ ఒక ఎలిగేషన్ తీసుకోవద్దు, పోస్ట్ మార్టం నిర్వహిస్తే విషయాలు బయటకు వస్తాయి. పోస్ట్ మార్టంలో ఇది హత్య, మామూలు నార్మల్ డెత్ కాదు అని చెప్పారు. సరే, కోర్టును ఆశ్రయించింది, cbi ఎంక్వైరీ చేయించాలి, అసలు నా తండ్రి ఒక మాజీ మంత్రి, మాది పెద్ద కుటుంబం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, సో అండ్ సో మాట్లాడింది. సో ఆమెకి అగెనిస్ట్గా ప్రస్తుత ఎంపీ అవినాష్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు భాస్కర్ రెడ్డి గారు, ఇంకోరెవరో శివశంకర్ రెడ్డి, శశిధర్ రెడ్డి సంథింగ్, ఆ ముగ్గురు కలిసి ఆమెకి అగెనిస్ట్గా వేశారట. ఆమె ఆస్తి కోసం ఇలా చేయించింది అని. నిజంగా ఆమె చేయిస్తే ఎందుకు cbi కి కేసు అప్పగించాలని ఆమె తిరిగి పిటిషన్ పెడుతుంది? ఫస్ట్ పిటిషన్ పెట్టింది ఎవరు? సునీత గారు. సునీత గారు పెట్టిన తర్వాత కదా వీళ్ళు పెట్టారు.
అవును.
పుచ్చకాయల దొంగ అంటే మీ భుజాలు ఎందుకు తడుముకుంటున్నారు? ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే అదే, ఆవిడేదో నా తండ్రి చనిపోయింది, ఇది తండ్రి నార్మల్ డెత్ కాదు, ఇది ఖచ్చితంగా మర్డర్ అనే డౌట్ ఉంది నాకు, దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపించండి, cbi ఎంక్వైరీ అయ్యండి అని పెట్టింది. ఒకవేళ ఆవిడ భర్త ఆయన పేరు కూడా రాజశేఖర రెడ్డి, వాళ్ళిద్దరే కానీ ప్లాన్ చేసి ఉంటే అమ్మో ఇది మన మీదకి వస్తుంది, సైలెంట్గా దహన సంస్కారాలు చేసేద్దామని అనుకోవచ్చుగా.
ఎస్.
పోస్ట్ మార్టంకి ఎందుకు అప్పీల్ చేస్తుంది ఆవిడ? పైపెచ్చు 19 ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ చనిపోయాడు ఆయన. 19 జూన్ కల్లా అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నగారిని కలిసింది, అన్న నాన్నది బాబాయ్ది అదే నువ్వే ఏదో చూడాలి, cbi కి నువ్వు గవర్నమెంట్ మంది కాబట్టి ఇంకా నువ్వు చూడాలంటే తప్పకుండా అమ్మ అన్ని చేద్దామని అన్నారు. ఏమీ లేదు, పురోగతి లేదు, తిరోగతి లేదు. పైపెచ్చు ఇది ప్రతిపక్షాల కుట్ర, ఇది ఖచ్చితంగా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్లో ఏ కనీసం పట్టించుకోలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ పార్టీ మీద చాలా రకాలుగా బురద జల్లి ప్రయత్నం చేశారు. మేబీ ఆ సానుభూతి కూడా వర్కౌట్ అయితే అయ్యిండొచ్చు కాక ఎలక్షన్స్లో. మొత్తానికి సీఎం అయ్యాడు. సీఎం అయిన తర్వాత సొంత బాబాయిని ఏమన్నా చంపితే ఊరుకుంటాడా?
ఖచ్చితంగా cbi యో లేదంటే వాళ్ళ పోలీసులతో సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఏదో చేయాలిగా. ఎందుకు చేయట్లేదు? ఎందుకు చేయలేదు? దీని మీద 2023లో వివేకం అని ఒక సినిమా వచ్చింది.
Yes sir.
ఆ సినిమా స్టార్టింగ్ టైటిల్స్ ఎలా ఉంటుందంటే, జనరల్గా సినిమాకి ఇప్పుడు క్యాప్షన్లు వస్తున్నాయి, బట్ దానికి క్యాప్షన్ ఏమన్నంటే cbi ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఆధారంగా తీసిన సినిమా. అందులో ఆశాంతం ఎలా చూపించారు, ఒక స్ట్రాటజిక్ మేనేజర్ వస్తాడు, ఆ స్ట్రాటజిక్ మేనేజర్ మీకు సానుభూతి అవసరం, మీ కుటుంబ సభ్యులు మీకు బాగా కావాల్సిన వాళ్ళు ఎవరైనా చనిపోతే మీకు ఆ వర్కౌట్ అవుతుంది అన్నట్టుగా ఆ సినిమాలో చూపించారు. మరి దాంట్లో ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఆ సినిమాలో చూసిన తర్వాత నాకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు బ్రదర్స్ ఎలా అయ్యారు, అలాగే భారతి మేడము జగన్మోహన్ రెడ్డి గారికి మరదలు వరుస ఎలా అయ్యారు అని మొదట స్టార్టింగ్లో ఒక వంశవృక్షం కూడా వేసి చూపిస్తారు. సో ఆ మొత్తం చూశాక ఓకే, దాంట్లో నిజాలు ఉన్నాయేమో మనకు అంత క్లియర్గా తెలియదు. బట్ ఆ జిల్లా వాళ్ళని అడిగితే నిజమని భారతి గారు తాతగారు, రాజశేఖర రెడ్డి తాతగారు అన్నదమ్ములు ఒక కుటుంబం సంబంధించిన వాళ్ళు. స్వయాన రాజశేఖర రెడ్డి గారి తాలూకా కజిన్ కొడుకే అవినాష్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి తాలూకా మరొక కజిన్ కూతురు ఈవిడ, అంటే ఆడబిడ్డ కూతురు కాబట్టి మేనత్త కూతురు కాబట్టి మా వరుసకి మరదలవుతుంది, భార్య అయింది. మరోవైపు అవినాష్ రెడ్డి బ్రదర్ అవుతాడు. ఆ ఇంటి పేర్లు కూడా అందుకే ys Avinash Reddy, YS Jaganmohan Reddy అన్నట్టుగా మొత్తం ఆ స్టోరీలో అంతా చూసాం. సో ఇప్పుడు cbi ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేసిందో దాంట్లో ప్రతిదీ కూడా ఆ సినిమాలో అలాగనే చూపించారు ఏంటి అని. సో ఇప్పుడు సునీత గారు కొంగు చాచి మరి కూడా అడిగారంట జగన్మోహన్ అన్న నువ్వే ఏదో ఒకటి సాల్వ్ చేయాలంటే ఏం చేయలేదు.
అవును.
పైపెచ్చు వివేకానంద రెడ్డి గారి ఇంట్లో పనిచేసిన పని వాళ్ళకి కానీ వాళ్ళ డ్రైవర్లకు కానీ వీళ్ళందరికీ కూడా థ్రెటనింగ్ ఉంది. అందులో ఒకడు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చాడు, వాడి పేరు ఏదో మర్చిపోయాను, ఆ డ్రైవరు, వాడికి చాలా థ్రెటనింగ్ ఉంది. ఆ థ్రెటనింగ్ ఉంటే వాళ్ళ నాన్నలను చంపాలని చూశారు. వాడు ఇప్పుడు క్లియర్గా వాడు జైల్లో ఉన్నప్పుడు ఒక జైలు అధికారి వచ్చి నువ్వు వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పావంటే నీ ప్రాణాలకే ముప్పు అని కూడా చెప్పాడంట. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి కూడా చెప్పాడు. ఎవరైతే ఆ డ్రైవర్ ఉన్నాడో లేదంటే వాళ్ళతో ఆ హత్యతో కానీ లేదంటే ఆ కార్యక్రమంతో కానీ లింక్ ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు. సో ఇన్ని జరుగుతుంటే ఇంకా ఇవన్నీ అవుతున్నాయి, ఆరోపణలు జరుగుతున్నాయి. అవినాష్ రెడ్డి గారికి పోటీగా షర్మిల గారు నిలబడ్డారు, షర్మిల గారు ఓడిపోయారు. పైపెచ్చు సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారిలో సగం వైఎస్ విజయమ్మ గారు అక్కడ నుంచి వీడియో రిలీజ్ చేశారు యుఎస్ నుంచి, నా బిడ్డనే గెలిపించండి, రాజశేఖర రెడ్డి గారు అసలైన వారసురాలు నా బిడ్డ షర్మిలమ్మ అంటే అర్థం ఏంటి? అవినాష్ రెడ్డి గారిని ఓడించండి అనే కదా దాని అర్థం.
Yes sir.
Avinash Reddy గారిని ఓడించండి అంటే అవినాష్ రెడ్డిని బలపరిచింది ఎవరు, అక్కడ నిలబెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డేగా. మరి కొడుకునే ఓడించండి ఇండైరెక్ట్ తల్లి చెప్పినట్టేగా.
బట్ ఏదో మరి వాటర్ ప్రభావమో లేకపోతే అక్కడ వాళ్ళు గుడ్డిగా నమ్మారో సంథింగ్, మరలా అవినాష్ రెడ్డి గారు ఎంపీ అయ్యారు. సో ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పండి అని అంటే సునీత గారు అంతా మ్యానిపులేట్ చేస్తున్నారు, ఆ వాయిస్ అవన్నీ వినిపించి అంతా కథలల్లుతున్నారని చెప్పి ఏదో ఆమె బురద జల్లే ప్రయత్నం చేశారు.
అవును
బట్ ఆవిడ ఒక ప్రొజెక్షన్ వేసి దాని మీద మొత్తం వీడియో అంతా ప్లే చేసి, ఇగోండి పలానా టైంలో పలానా దగ్గర అక్కడ నెట్వర్క్లో ఐడియా నెట్వర్క్ ఇది ఉంది, ఎయిర్టెల్ నెట్వర్క్ ఇది ఉంది, ఈ కాల్స్ ఇలా మాట్లాడారు, రికార్డ్స్ అన్నీ పెట్టి చూపిస్తే ఇంకా ఆవిడది తప్పు అనే ప్రయత్నం చేశారు.
అవును
ఇప్పుడు ఆవిడ తరపు ఎవరైతే వాదిస్తున్నారో లూథ్రా ఏదో సంథింగ్ ఆయన ఫేమస్ లాయర్, ఆయన గంటకి ఎంతో తీసుకుంటాడు, రకరకాల అసలు విషయం వదిలేసి ఇది పక్కదో పడతా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన ఛానల్ వాళ్ళు, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అవ్వాలిగా.
అవును ఎస్.
సో ఆయన ఏమన్నాడంటే ఇది ఖచ్చితంగా హత్య, దీనికి సంబంధించి ఇలా ఉంది, ఇలా జరుగుతుంది, అసలు ఎందుకు దీన్ని సిబిఐకి అప్పగించకూడదు, దాన్ని మరలా మీ మిడ్ టైమ్ పిటిషన్ లాగా దాన్ని సప్లిమెంటరీ పిటిషన్ అంటారు. అంటే ఇప్పుడు మనకి ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యింది అనుకోండి, దాన్ని మళ్ళీ సప్లిమెంటరీ రాసుకుంటాం కదా, అలాగా ఆ పిటిషన్ అది కొలికి రానప్పుడు దాన్ని మళ్ళీ సప్లిమెంటరీ పిటిషన్ వేయచ్చు, దానికి త్వరగా తేల్చండి, సప్లిమెంటరీగా తీసుకోండి. మరి అది అంత లూథ్రా లాంటి సీనియర్ లాయర్ అడిగితే ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ ఇస్తుందిగా. ఇప్పుడు దాని సప్లిమెంటరీ దీనికి చెప్పింది, రేపు శుక్రవారం రోజు మరలా దీని మీద రిపీటెడ్గా ఉందని కూడా చెప్పింది. శుక్రవారం ఏం నిర్ణయిస్తుందో, దీని మీద త్వరితగతిన చేయండి అని చెప్పి సిబిఐకి అక్షింతలు వేస్తుందా, లేదంటే ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారని చెప్పి ప్రభుత్వానికి అక్షింతలు వేస్తుందా, వెయిట్ చేయాలి. మొత్తం మీద అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఇది, But ఎవ్వరూ ఏం చేయలేకపోతున్నారు.
Yes sir.
ఎందుకో అందరూ అదే అరెస్ట్ ఎప్పుడు, అరెస్ట్ ఎప్పుడు, అరెస్టు లోగుట్టు పెరుమాలు కెరిక అన్నట్టుగా ఇంకా భగవంతుడిగా తెలియాలి. బట్ ఆవిడ మాత్రం పట్టువదల విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూనే ఉంది ఆవిడ, Sunitha గారు.
Yes sir.
నిజంగా ఆ మహిళ అయినందుకు హ్యాట్స్ ఆఫ్ ఆవిడకి, అంత ధైర్యంగా పోరాటం చేస్తున్నందుకు. చూద్దాం మరి ఎప్పటికైనా పాపం పండాలి, నిండాలి కాబట్టి అంతవరకు అలా కొనసాగుతుంటాయి, నిండిన తర్వాత అన్నీ కొలిక్కి వస్తాయి.
Okay okay sir, thank you.